Okay sir. Sir ఇక్కడ. లైన్గా వెళ్ళండి సార్. లాస్ట్ గ్రూప్ ఫోటో తీసుకుంటాం.
మేడం, మీరు ఇటు రండి, పవన్ దగ్గర రండి. उधर रहिए।
రైట్ సార్, ఇక్కడ.
పిల్లలు ఏం కావాలి మిమ్మల్ని మళ్ళీ ఎక్స్చేంజ్ చేసుకోండి.
గ్రూప్ ఫోటో తీసుకుంటే అయిపోతుంది కదా.
ఇటు రండి, ఎక్స్చేంజ్ ఎక్స్చేంజ్.
గ్రూప్ ఫోటో మీకు సింగిల్గా
ఇట్లా నిలబడదాం, అటు ఇటు పోకుండా. కంప్లీట్. కంగ్రాచులేషన్.
స్నాప్ ఎందుకే ఈ టైం. రైట్ సార్, ఇక్కడ తీసుకో, ఫటాఫట్ ఫోటోలు తీసుకో.
క్యాంపస్. పిల్లలు ఇత్తలేరురా, పని చేస్తలేరు. చెప్పండి పర్మిషన్. ఫోన్ చేయమన్నా?
రైట్.
సరే.
చిన్న నువ్వు ముందు.
చెప్పాలి అన్న, ఆగమని చెప్పాలా?
ఫోన్ మాట్లాడుతున్నావు, నువ్వు చూస్తున్నావు. చిన్న ఇక్కడ చూడు సార్, ఇక్కడ చూడండి సార్, ఇక్కడ.
అది పట్టుకోమంటే కానీ నీకు తీసుకోమన్నాడు. మరి నేను తీసుకునే, నేను తీసుకుంటే.
సార్ ఇక్కడ పట్టుకోండి. ఇక్కడ చూడండి మేడం, అందరు ఇక్కడ చూడండి సార్, ఇక్కడ సార్, ఇక్కడ. ఒక నిమిషం సార్, ఇక్కడ చూడండి సార్, సార్.
ఈ స్కూల్లో జాయిన్ చేసి ప్రోత్సహిస్తున్న వాళ్ళ తల్లిదండ్రులకు కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. बहुत खुशी का बात है, जगित्याल के माइनॉरिटी स्कूल में अब लड़कियां अच्छा पढ़ रहे, पढ़ने के साथ ही साथ ऐसा मार्शल आर्ट्स में भी पार्टिसिपेट हो रहे। बहुत खुशी हूँ। क्यों बोले तो आजकल औरतों के ऊपर थोड़ा वहाँ यहाँ गलत काम भी हो रहे बोल के सुन रहे, वैसे टाइम में होने दो, नहीं तो सेल्फ फिटनेस के लिए भी होने दो या अच्छा कंसंट्रेशन रखने के लिए भी ये मार्शल आर्ट्स में पार्टिसिपेट हुए तो अच्छा फ़ायदा होगा।
ये सब जो आप लोग इंकरेज कर रहे, प्रिंसिपल साहब को, स्टाफ को, ट्रेनर्स को भी मैं पूरी तरह से बधाई देता हूँ। ऐसे ही उसके माँ बाप लोगों को, उसके गार्डियंस को भी मैं धन्यवाद बोलता हूँ। हर एक पेरेंट्स कभी भी मौका मिले तो बच्चों को स्पोर्ट्स में दो, मार्शल आर्ट्स में वैसे ही इंकरेज करें तो डेफिनेटली जैसा आज हमारे जगित्याल के अपने लड़कियां और लड़का अच्छा मेडल्स लेके आए, उसको वैसे ही नेक्स्ट कंटिन्यू करना बोल के भी बोलते हुए, एज ए लेजिस्लेटर यहाँ के एमएलए मैं पूरा आपका सपोर्ट रहेगा बोल के बोलता हूँ। Thank you. Jagtial minority school నుండి నేషనల్ ఆల్ స్టైల్ కావచ్చు, అదేవిధంగా స్టేట్ లెవెల్లో జరిగిన కరాటే టోర్నమెంట్స్లో, దాంతోపాటుగా కేశవ మార్షల్ అకాడమీ హైదరాబాద్ వాళ్ళు నిర్వహించిన టోర్నమెంట్స్లో కూడా జగిత్యాల్ మైనార్టీ స్కూల్ నుంచి అమ్మాయిలు, అదేవిధంగా కాలేజ్ నుంచి అబ్బాయి పార్టిసిపేట్ అయ్యి చాలా మెడల్స్ సాధించడం జరిగింది. అదేవిధంగా బెస్ట్ మాస్టర్గా కూడా మేడం గారు జవేరియా బేగం గారు ఒక బెస్ట్ మాస్టర్గా కూడా వారు అవార్డు తీసుకున్న సందర్భంలో మాస్టర్ జవేరియా బేగం గారికి, పిల్లలందరికీ ప్రత్యేకంగా కంగ్రాచులేషన్, శుభాకాంక్షలు. అదేవిధంగా ప్రోత్సహించిన మా ప్రిన్సిపల్ గారికి, మా కరాటే మాస్టర్ పవన్ గారికి, మేడంకు, స్టాఫ్కి అందరికి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. మరి చిన్న పిల్లలను ఇప్పటి నుంచే శారీరకంగా, మానసికంగా దృఢంగా ఉంచాల్సిన అవసరం ఉంటుంది. చదువు ఎంత అవసరమో పిల్లలు శారీరకంగా, మానసికంగా కూడా అంతే దృఢంగా ఉండాలి. మరి కరాటే కావచ్చు, ఇలాంటి మార్షల్ ఆర్ట్స్ అన్నీ కూడా ఒకవైపు శారీరక దారుఢ్యాన్ని పెంచుతూ, రెండో వైపు ఒక కాన్సన్ట్రేషన్తో చేయాల్సిన పని కాబట్టి వారికి ఏకాగ్రత కూడా ఉంటుంది. సో ఏకాగ్రత ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు అలవాటు అవుతుందో చదువు మీద కూడా అదే ఏకాగ్రతతో చదవగలుగుతారు. A sound body will have sound mind. ఎప్పుడైతే పిల్లలు చదువుతో పాటు ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా పాల్గొన చేస్తున్నందుకు నేను మా మైనార్టీ స్కూల్ ప్రిన్సిపల్ గారిని.